నమస్కారం, GR ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దీపావళి రోజు ప్రత్యేకత ఏమిటి తెలుసుకుందాం. దీపావళి ప్రత్యేకించి చీకటిని ప్రాణదోలే వెలుగుల పండగగా, అలాగే సంపద, శుభం, ఐశ్వర్యానికి ప్రతీకగా జరుపుకుంటారు. దీపావళి రోజున ప్రధానంగా మహాలక్ష్మీదేవిని పూజించడం ప్రాముఖ్యత కలిగి ఉంది. ఆమెతో పాటు గణేశుని కూడా పూజించడం సంప్రదాయకంగా చేస్తుంటారు. దీపావళి ప్రత్యేకత, దీపావళిని ద్వంద్వ నివారణ అంటే చెడుపై మంచికి గెలుపు చిహ్నంగా జరుపుకుంటారు. ఈ పండుగలో ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలతో రంగవల్లులతో అలంకరిస్తారు. కుటుంబ ఐక్యత, సౌభాగ్యం, సుఖ సంపద కోసం దీపావళిని ఘనంగా జరుపుతారు. పాండవులు అరణ్యవాసం ముగించుకొని తిరిగి వచ్చిన సందర్భంలో ప్రజలు దీపాలు వెలిగించి ఆహ్వానించిన కథ కూడా దీన్ని మరింత విశిష్టతనిస్తుంది. ఏ దేవుడు పూజించాలి దీపావళి రోజున? ముఖ్యంగా ఏ దేవుణ్ణి పూజించాలి దీపావళి రోజున? ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించడం సంప్రదాయం. లక్ష్మీదేవి ధనం, ఐశ్వర్యానికి మూలధార దేవతగా భావిస్తారు. పూజల్లో ముందుగా వినాయకుడిని పూజించాలి, తర్వాత లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల విఘ్నాలు తొలగి సౌభాగ్య సంపదలు సిద్ధిస్తాయి అనేటువంటి నమ్మకం ఉంది. పూజా సమయంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం, ఇంటి తలుపులు కిటికీలు తెరిచి ఉంచడం కూడా శుభపరిణామంగా పరిగణిస్తారు. పూజా విధానం ముఖ్యంగా ఇంటిని శుభ్రం చేసి పూలు దీపాలతో అలంకరించాలి. పూజ గదిలో ఈశాన్యంలో ఎర్రటి వస్త్రంపై లక్ష్మీ గణపతి విగ్రహాలు పెట్టాలి. మొదట వినాయక పూజ చేసి తర్వాత లక్ష్మీ పూజ చేయాలి. పూలు, ఫలాలు, స్వీట్లు నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీ మంత్రాలు, అష్టోత్తరం చదవాలి. లక్ష్మీదేవి ముందు నాణాలు ఉంచడం, దీపాలను వెలిగించి ప్రార్థనలు చేయడం పూజలో భాగం. దీపావళి రోజు అస్తిత్యంగా లక్ష్మీదేవి పూజ చేయడం వల్ల అష్టైశ్వర్యాలు, సంతోషం, సంపద కలుగుతుందని హిందూ సంప్రదాయాలు తెలియజేయడం జరిగింది. మీరందరూ కూడా ఆ దీపావళి రోజున దీపావళి సామాగ్రిని కాల్చడమే కాకుండా ముఖ్యంగా ముందున లక్ష్మీదేవి పూజ చేసుకుని తదనంతరం ఆ బాణాసంచా కార్యక్రమాలు కూడా చేసుకొని.